ప్రాణాయామాలలో ఏడవది శీత్కారి ప్రాణాయామము. ఈ ప్రాణాయామము కూడా శీతలి యొక్క లాభాలన్నింటినీ చేకూరుస్తుంది. నోటి దుర్వాసన పోగొడుతుంది. వేసవి కాలంలో చేయుట ఉత్తమం. సాధన చేయు విధానం: ధ్యానాసనంలో స్థిరంగా, నిలకడగా, ప్రశాంతంగా, నిర్మలంగా కూర్చోవాలి. జ్ఞానముద్రలో ఉండాలి. పైన మరియు క్రింద దంతములను కలిపి ఉంచి గాలిని పళ్ళ మధ్య నుండి నోటి ద్వారా పీల్చి ముక్కులతో గాలిని వదులుచుండవలెను. మరలా మరలా చేయుచు అలసట చెందినచో విశ్రాంతి పొందవలెను. క్రమక్రమంగా సాధన సమయం పెంచాలి. ప్రయోజనాలు: దేహమునకు బలం చేకూరి బాధలు తొలగును. శరీర ఉష్ణోగ్రత క్రమబద్ధం చేయబడును. పళ్ళ చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండును. కోపము, ఒత్తిడి, ఆందోళన నివారణ అగును. Thank you for watching. Thank you.